చేప మందు శాస్త్రీయత ఇది ఇప్పుడు మనం ఈరోజు ఇది చాలా సంవత్సరాలుగా మనం అవేర్నెస్ మన జన విజ్ఞాన వేదిక కానీ మన అందరూ విజ్ఞానం అందరం కలిసి మనం దాన్ని అవేర్నెస్ క్యాంప్ ఎవ్రీ ఇయర్ చేస్తున్నాం. అలానే ఈ సంవత్సరం కూడా అంటే ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఇంతమంది కలిసి ఇన్ని సంవత్సరాలు ఇది తప్పు అని పోరాడుతున్నా కానీ గవర్నమెంట్స్ నుంచి మాత్రం ఏమీ స్పందన లేకుండా వాళ్ళకి ఇంకా కొన్ని ఫెసిలిటీస్ చేయడం, అదొక పెద్ద ప్రాజెక్ట్ కింద వాళ్ళు దాన్ని ప్రమోట్ చేయడం, ఇవన్నీ చేయడం అనేది తప్పు అని మనం ఘంటాపథంగా ప్రతి సంవత్సరం చెప్తూనే వస్తున్నాం. అలానే ఈ సంవత్సరం కూడా మన డాక్టర్ గారు చెప్పినట్టుగా దాంట్లో శాస్త్రీయత లేదు, దానివల్ల కొన్ని ఇన్ఫెక్షన్స్ పెరిగే ప్రమాదం ఉంది అనేది సుస్పష్టం, దాంట్లో డౌట్ ఏం లేకుండా క్లియర్ కట్గా. అది కాకుండా ఆస్తమా అనేది కొన్ని దశాబ్దాల తరబడి రీసెర్చ్ చేసి దానికి ఒక ప్రత్యేకమైన మందులు ఇప్పటికీ కొంత కంట్రోల్ చేయగలిగేటట్టు కొంత కనిపెట్టారు, ఇన్హేలర్స్ అనేటివి అవన్నీ. అవి ఒక క్రమ పద్ధతిలో రెగ్యులర్గా వాడుకోవాలి అని మనం పేషెంట్స్ని ఎంత ఎడ్యుకేట్ చేస్తున్నా ఇంకా పూర్తిగా దాని గురించిన ఎడ్యుకేట్ కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇలాంటివి చెప్పడం వల్ల ఏమవుతుంది, ఒకసారి వేసేస్తే సంవత్సరం రోజులు ఇంకా రాదు అనే ఒక రాంగ్ దీంట్లోకి వెళ్తున్నారు పేషెంట్స్. ఈ ఇయర్ వేసేసుకుంటే నెక్స్ట్ ఇయర్ వరకు రాదు అనేసి. ఇప్పుడు ఆస్తమా అనేది ఒక దీర్ఘకాలికంగా ఉండే ప్రాబ్లమ్స్. ఏ ప్రాబ్లం అయినా దీర్ఘకాలికంగా ఉండే ప్రాబ్లమ్స్లో జనాలు కొన్ని ఆల్టర్నేటివ్స్ చూడడానికి ట్రై చేస్తుంటారు. అలాంటప్పుడు అశాస్త్రీయంగా ఉండే ఇలాంటివి ప్రమోట్ చేయడం వల్ల దీనివల్ల లాభం లేదు అనేది క్లియర్ కట్గా ఉండడంతో పాటు నష్టాలు ఎక్కువ ఉన్నాయి. ఇన్ఫెక్షన్స్ రావడం, లంగ్స్లోకి వెళ్ళిపోవడం వల్ల ప్రమాదాలు రావడం, ప్లస్ బతికున్న చేప వేయడం, దాంట్లో ఈ ఒక్కసారి వేసేస్తే 1 ఇయర్ వరకు కంట్రోల్ ఉంటుంది అనేది కూడా కరెక్ట్ కాదు. అదేం వ్యాక్సిన్ కాదు కదా, అలాంటివి కాదు అనేసి మనం జనాలకి మనం ఇంకా బెటర్గా అందరం కలిసి దాన్ని ప్రమోట్ చేయాలని చెప్పడం జరిగింది.